నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Sri Devanga Silks అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే కంప్లీట్గా ఫ్యాన్సీ శారీస్ చూడబోతున్నామండి. ఫ్యాన్సీ టైప్లో కూడా మంచి కాస్ట్లీ శారీస్ అండి. అన్నీ కూడా పార్టీ వేర్ శారీస్ అలా ఉన్నాయి. మట్కా టసర్ ఉంది, మనకి మష్రూమ్ సిల్క్ ఉంది, అండ్ బనారస్లో ఉన్నాయి, అండ్ క్రేప్లో ఉన్నాయి. మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయండి. ఈ మనకి ఇప్పుడే స్టాక్ వచ్చిందండి, కొత్త స్టాక్ వచ్చింది. ఇవి కూడా మంచి పట్టు శారీస్ అండి. ఇదిగోండి మట్కా టస్సర్లో చాలా ఫైన్ క్వాలిటీ శారీస్ అండి. ఇదిగోండి చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి శారీస్ అయితే చూడబోతున్నాం ఇవాళ వీడియోలో. అండ్ ఇందులో ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఇక్కడ ఒకటి ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. అండ్ షాప్ అయితే మనకి ఈ వన్ వీక్ జనవరి ఫస్ట్ నుంచి జనవరి సిక్స్త్ వరకు అయితే డైలీ వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. తప్పకుండా వాచ్ చేయండి. మీకు ఏమైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎందుకంటే ఈ సమ్ పండగ సీజన్ కాబట్టి చాలామంది షాప్ని విజిట్ చేస్తున్నారు. స్టాక్ అనేది చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతుంది. ఒకవేళ త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నమస్తే అండి మాధవ్ గారు.
నాకు శారీస్ చూస్తే కన్నుల పండుగగా ఉంది చాలా.
మరి పండగ పండ పండగలు కదండి, మరి కన్నుల పండుగగా ఉండే చీరలు మనం పెట్టాలి కదా.
అంటే మామూలుగా ఏంటంటే మనం హ్యాండ్లూమ్స్లో చాలా చూసాము, ఫుల్ వాయిల్ అవన్నీ కూడా చూసాము.
అవును
బట్ ఫ్యాన్సీలో ఇంత మంచి శారీస్ అయితే మనం వీడియో చేయలే, అంటే చేయకముందే అయిపోతున్నాయి అనుకోండి మీకు.
అవును, కన్నుల పండు
బట్ ఏంటంటే పండగ కాబట్టి అందరూ అడుగుతున్నారు కాబట్టి ఇవాళ అయితే వీడియో చేయాల్సి వస్తుంది. మంచి మంచి శారీస్ అయితే చూస్తున్నాము.
పండగ సందర్భంగా కన్నుల పండుగ కలిగించే చీరలే పెట్టాం మనం.
మీరైతే ఓకే ఓకే
పదిహేను వందల నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు కూడా ఏ చీరకు ఆ చీరే మనకి బాగా తీసుకోవచ్చు అనేలా ఉంటుంది.
ఓకే ఓకే ఆహాహా. ఓకే ఓకే
ఇది చూడండి, ఇది చందేరి జరీ చెక్స్ అండి. ఇది మంగళగిరి స్టైల్లో ఉంటుంది.
మంగళగిరి టైప్లో ఉందండి.
చూడండి బార్డర్ కానీ, ఇక శారీ అంతా చిన్న చెక్స్ వస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి.
ఆహాహా. ఓకే Okay okay.
Only fifteen hundred అండి.
ఏం చీరలండి? చందేరియా?
చందేరి అండి, Chanderi light weight Chanderi checks మాట అండి.
Okay.
ఇది ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇదిగోండి కలర్స్ అందులో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ.
అంటే క్లాత్ తెలిసిపోతుందిలేండి, మంగళగిరి క్లాత్కిను దీనికి తేడా ఉంది.
అవును అవునండి ఉంది, కానీ లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుంది.
లైట్ వెయిట్ బాగుంది.
మంచి దీని మీద మంచి ఫ్యాన్సీ బ్లౌజ్ చేస్తే అండి మంచి లుక్ వస్తుంది.
అవునవునవును, చాలా బాగుంది.
ఇదిగోండి
Okay, ten colours, ten కాదు ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి.
one ten colour six twelve కలర్స్ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే ఓకే.
ఇది ఒక ఐటమ్ అండి, ఇది ఫ్యాన్సీలో
ఆహాహా.
మష్రూమ్ క్రష్ అండి ఇది.
మష్రూమ్ క్రష్
క్రష్లో డిజిటల్ ప్రింట్.
ఆహా, బాగుందండి చీర, ఎంత క్లాసీగా ఉందో.
చాలా బాగుంటుంది. అసలు ఈ రేటుకి క్వాలిటీకి ఈ డిజైన్కి చూడండి.
ఓకే, మంది ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి మనం ఇంత తక్కువకి ఇలా ఇవ్వగలుగుతున్నాం చీరలు.
నేను ఇవ్వగలుగుతున్నాను చూడండి.
చాలా బాగుందండి.
చిన్న బ zari border, total digital print.
Okay, చాలా లైట్ వెయిట్ ఉందండి.
పళ్ళు చూడండి. అవునండి, బ్లౌజ్ ఇదిగో బ్లౌజ్ ఎట్లా వస్తుందండి.
ఓకే,
ఓన్లీ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
చాలా బాగుంది. ఓకే
ఇదిగోండి అందులో కలర్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో చూడండి.
ఓకే,
అన్నీ మంచి మంచి కలర్స్ వస్తాయండి ఇందులో. Light weight, maintenance free, wash అయినా ఏమి ఇబ్బంది కాదు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, ఈజీ వాష్,
maintenance free. కట్టుకుంటే కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి.
లైట్ వెయిట్.
లైట్ వెయిట్ ఉంది.
అవునండి,
ఇంకోటి ఏంటంటే maintenance easy.
free, Easy. Fifteen hundred అండి.
Okay ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి బనారస్ అండి.
ఆహాహా. బనారస్లో
బనారస్లో రా మాంగో అండి.
రా మాంగో.
రా మాంగో సిల్క్ మాట, కంప్లీట్ ఫుల్ జాల్ అండి ఇది.
ఆహాహా. ఓకే. ఆహాహా.
శారీ అంతా ఫుల్ జాల్.
నాకు ఒకటి చెప్పండి, దీని ప్రైస్ ఎంత చెప్పండి అసలు ఫస్ట్.
ప్రైస్ చెప్తే మీరు నాలుగు జాలు తీసుకుంటారు మళ్ళీ.
లేదు లేదు, అందుకే నేను వేరే షాప్స్లో చూశాను.
చూసారా?
అదే ప్రైస్ మన దగ్గర ఎంత అని నాది ఒకటి ఇదనమాట.
అదే అంటారా? ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ అండి.
Nineteen hundred, two thousand eight hundred, three thousand దాకా చూశానండి నేను.
మరి అది మన దగ్గర ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ అండి.
ఆహాహా.
ఇదిగోండి శారీ వచ్చి ఇది బ్లౌజ్ అండి, ఇది ప్లెయిన్ బ్లౌజు.
ఓకే. ఆహాహా.
ఇదేమో పళ్ళు.
ఓకే ఓకే, నేను త్రీ థౌజండ్ దాకా, టూ ఎయిట్ త్రీ థౌజండ్ దాకా చూశానండి ఇవి.
ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ అండి.
ఆహాహాహా.
ఇదిగోండి అందులో colours.
Okay,
Only nineteen hundred.
Colours కూడా బాగున్నాయండి, అంటే గ్రాండ్గా ఉంటాయి ఇలాంటివి కట్టుకుంటే.
అవును అవునండి,
అది కూడా కలర్ భలే ఉంది అసలు.
ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే,
నెక్స్ట్
ఇది మష్రూమ్ క్రేపా?
ఆ క్రేప్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది చూడండి డిజైన్ కానీ ఇది కానీ.
బాగుందండి చీర కూడా. ఓకే
ఇదిగోండి
ఓకే.
పళ్ళు, శారీ అంతా ఇట్లా వస్తుందండి.
ఓకే.
శారీ అంతా డిజైన్ చూసారా, కింద బార్డర్ కానీ, ఇదిగో బార్డర్ చూడండి ఎంత అందంగా ఇచ్చాడు.
ఓకే. బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది.
బర్డ్స్, జంట పక్షులు.
ఓకే,
ఇదిగో శారీ అంతా లైన్స్. ఇది బ్లౌజ్ అండి, టూ థౌజండ్ వన్ hundred అండి.
కాంట్రాస్ట్ ఇస్తారేమో బ్లౌజు. ఆహాహాహా.
ఇదిగోండి అందులో colours two thousand one hundred.
నేను తీసుకున్నానండి ఒక చీర వేరే షాప్లో, నాకు టూ ఎయిట్ పడింది. టూ ఎయిటా త్రీ టూ ఓ పడిందండి.
పడింది three two two thousand one hundred అండి.
Three two three two.
అదిగోండి
ఓకే.
చూడండి, అందులోనే మష్రూమ్లోనే పిచ్చివై డిజైన్ బార్డర్లో.
ఆహా. ఓకే,
ఇదిగోండి
హుహుహు.
ఇది వచ్చేటప్పటికి
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి. ఇది ఇది పళ్ళు,
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది పళ్ళు.
ఓకే. మీరు పెద్దగా ఏం ఓపెన్ చేయకండిలే. చిన్నగా చూపించండి.
శారీ అంతా ఇట్లా వస్తుంది.
ఓకే.
ఇందులో టూ కలర్స్
ఆహాహా!
ఏమండి, అది ఓన్లీ టూ వన్.
ఎంతండి? Two two thousand one hundred.
Next అవునండి, ఇందులోని ఇది ఒక ఐటమ్ అండి.
ఓకే.
ఇది చెక్స్ అండి.
ఆహా!
చూడండి ప్యూర్, చూడండి ప్యూర్ బిన్ని జరీ చెక్స్లో వస్తుందండి.
ఓకే. ఓకే.
మష్రూమ్ క్రేప్ ఇది కూడా.
ఆహాహా!
చూడండి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది, contrast work design, work weaving.
okay. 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 ఆహా! బనారస్ టైప్‌లో ఇచ్చినట్టున్నారు. ఓకే.
ఓన్లీ టూ థౌజండ్ అండి.
హుహు.
చూడండి ఎంత బాగుందో, టూ థౌజండ్ ఓన్లీ.
ఓకే.
ఇదిగోండి only two thousand, only two thousand, only two thousand.
okay.
ఇది ఇందులో వచ్చేటప్పటికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి, మష్రూమ్ క్రేప్.
హుహుహుహు.
ఇదిగోండి పళ్ళు,
ఓకే.
శారీ అంతా ఇట్లా వస్తుందండి.
చాలా బావుందండి.
ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి బుట్ట బ్లౌజ్, బుట్ట చిన్న బుట్ట, Two thousand two hundred అండి.
ఆహాహాహా! okay. హుహుహు.
ఇదిగోండి అన్నీ బ్రైట్ షేడ్స్ వస్తాయండి.
కలర్స్ కూడా బావున్నాయండి.
టూ థౌజండ్ టూ హండ్రెడ్ అవునండి, Two thousand two hundred.
మనకి జింకలు వచ్చినట్టున్నాయి బార్డర్‌లో. Okay.
ఇందాక మనం ఫస్ట్ చూపించాం కదా టూ వన్లో వన్ హండ్రెడ్లో ఒక వంద.
Two hun two thousand one ఇవి రెండు వేల రెండు వందలు, ఇవి రెండు వేల ఒక వంద. ఓకే.
ఇది అందులో కలర్స్ మాట అవి.
ఓకే. ఓకే. ఓకే.
ఓకే అండి. తర్వాత వచ్చేది చూడండి పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఆహాహాహా! ఆహా! ఓకే. బ్లౌజ్ బా ఇచ్చారు.
ఇదిగోండి కింద అంతా కూడా పిచ్చివాయి డిజైన్ కింద బార్డర్లో, బార్డర్ కట్ వర్క్ అండి ఇది కంప్లీట్.
ఓకే. హుహుహుహు. హ్మ్.
అన్నీ కూడా ప్యాస్టల్ కలర్స్ అండి.
Okay.
Two thousand four hundred అండి ఇది.
ఆహాహా!
ఇదిగోండి అదొక కలరు,
బావున్నాయండి.
ఇదొక కలరు, Three colours.
ఓకే.
ఇందులో అదే రేట్లో ఇది రెండు వేల రెండు వందలు అండి, సింగిల్ పీస్ లెవెండర్.
ఆహాహా!
ఇది బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది, ఇది కూడా టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
ఓకే. ఓకే. హ్మ్.
ఇది కోట. అది అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇది క్రేప్ షిఫాన్ అండి.
హుహుహు.
చూడండి ఒక్కొక్క బార్డర్ సంబంధం ఉండదు. రెండు రెండు వేల ఐదు వందలు అండి.
ఓకే. బ్లౌజ్ ఒక్కటి బ్లౌజ్ చూపించండి.
బ్లౌజ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
ఒక్కటి చూపించండి.
ఇదిగోండి ఇవి ఇలా డార్క్ ఇలా వస్తుంది.
ఓకే. డార్క్ ఇచ్చారు దాంట్లోనే. ఓకే. ఓకే.
కొన్ని వాటికి లైట్ కూడా వస్తుందండి, అవి కూడా చూపిస్తాను చూడండి.
ఆహాహా!
ఇదిగోండి ఇలాగా కొన్ని వాటిలో Contrast matching అట్లాగే ఇలా కూడా వస్తాయి.
ఓకే, కాంట్రాస్ట్ వచ్చింది. okay okay, బాగుంది. ఇదెంతండి?
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అదే two thousand five hundred.
ఆహా, Okay
చూడండి కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి.
ఓకే,
ఇది క్రేప్ షిఫాన్ అండి. బ్లౌజ్ అది కాంట్రాస్ట్ అది.
రెడ్ ఇచ్చారు. ఓకే, బ్లూ.
ఇదిగోండి ఇదిగోండి two thousand five hundred, two thousand five hundred.
Okay, కొన్నిటికే సెల్ఫ్లో డార్క్ ఇచ్చాడు, మోస్ట్లీ అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ వచ్చినాయి.
కాంట్రాస్ట్ వస్తాయండి.
ఓకే
ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే ఓకే
ఇవన్నీ కూడా two thousand five hundred crepe chiffon అదొక ఐటమ్ అండి.
okay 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 ఓకే,
ఇది కొత్త కాన్సెప్ట్ అండి.
కొత్త కాన్సెప్ట్ అండి. ఓకే,
మష్రూమ్ క్రేప్ అండి. ఇది చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. చూడండి బార్డరు, చూడండి జరీ బుట్టి, గోల్డెన్ బుట్టి, దాంట్లో డిజైన్ సిల్వరు గోల్డ్, చాలా ప్యాటర్న్ బాగుంటుందండి.
సిల్వర్ కలర్లో. ఓకే, సిల్వర్ వీవింగ్.
వీవింగ్. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్.
Okay okay
sari అంతా చూడండి బ్రహ్మాండంగా ఉంటుంది అది.
ఓకే ఓకే, ఇందులో పేస్టల్స్ వచ్చినట్టున్నాయి.
అదిగోండి కలర్స్ అన్నీ బాగుంటాయి ఇందులో. ఫోర్ కలర్స్ అండి
ఓకే,
ఇందులో. మళ్ళీ అందులోనే ఇంకో డిజైన్ అండి. ఇది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, ఇది టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి.
ఆహా,
ఇది ఇది చూడండి.
ఓకే ఓకే, వీవింగ్ ఎక్కువ వచ్చింది కదా, కొంచెం బర్డ్స్ డిజైన్ వచ్చినట్టుంది.
అవును, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బుటా buta blouse border వస్తుంది.
okay okay okay
శారీ అంతా ఇట్లా వస్తుందండి.
ఓకే,
అందులో colours two thousand nine hundred.
అది బాగుందండి లాస్ట్ది కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది అసలుకి.
చాలా చాలా బాగుందండి. Two thousand nine hundred.
ఒకసారి దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది చూపించండి. జస్ట్ మొత్తం ఓపెన్ చేయకండి, ఉత్తి బ్లౌజ్ వరకు చూపించండి. ఓకే ఓకే, అది ఓకే.
ఈ పళ్ళు అండి ఇది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్
ఆహా, చాలా బాగా ఇచ్చాడు. ఓకే
చాలా బాగుంటుందండి.
ఓకే ఓకే, ఏ ఏంటన్నారు ఇది క్లాత్? మష్రూమ్ క్రేప్.
మష్ మష్రూమ్ క్రేప్ అండి.
ఓకే.
దాంట్లోనే పైతానీ బార్డర్ అండి, ఇంకా కొంచెం heavy quality.
Okay.
Three thousand five hundred. చూడండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుందండి, బార్డర్ వస్తుంది, ప్లెయిన్ వచ్చి బార్డర్. శారీ అంతా బుటీ, Two shade Paithani
Okay. Okay.
borders, Paithani పళ్ళు. ఇందులో వచ్చేసరికి colours three thousand five hundred.
Okay. Okay.
తర్వాత అది ఎలాగే అబ్బాయి ఇటు ఫుల్ జాల్ అండి శారీ అంతా కూడా, కొంచెం బ్రైడల్ పర్పస్ అట్లా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఆహా! ఓకే. హుహుహుహు.
చూడండి ఫుల్ జాల్, ఎంత గ్రాండ్ లుక్ ఉందో.
ఓకే.
బ్లౌజ్ చూడండి, బుటా blouse, four thousand five hundred అండి.
okay. హుహుహు.
చాలా బాగుంటుంది.
ఓకే.
అన్నీ కూడా బ్రైట్ కలర్స్ వస్తాయి.
చాలా బాగున్నాయి.
ఇదిగోండి అందులో colours
ఓకే. Four thousand five హండ్రెడా?
five hundred అండి,
ఓకే.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే.
ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్.
ఓకే.
లాస్ట్లో మట్కా టసర్లో స్పెషల్ డిజైన్ చూపిస్తామండి. ఇదిగోండి మట్కా టసర్ పళ్ళు, ఇది వచ్చేటికి బ్లౌజ్ అండి.
ఓకే. హుహుహుహు.
ఇది చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, చాలా కంఫర్ట్గా ఉంటుందండి.
ఓకే.
ఇదిగోండి అందులో కలర్స్.
ఎంతండి ఇది?
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఆహా! ఓకే.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇదిగోండి కలర్స్, ఇదిగోండి కలర్స్, ఇదిగో Six.
Six colours. Okay. Okay.
అందులోనే ఇది ఒక ఐటమ్ అనేది ఇంకా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. సేమ్ పట్టు లుక్ వస్తుంది అన్నమాట, వస్తుంది పట్టు లుక్ వస్తుందండి ఇది.
పట్టు లుక్కు. అదే నేను అందాం అనుకుంటున్నా, మీరు అన్నారు. Okay.
Blouse contrast two thousand eight hundred ఆ రేంజ్ అండి.
హుహుహు. హుహుహు.
ఇదిగోండి అందులో కలర్స్,
ఓకే.
ఇవి కూడా ఫ్యాన్సీ టేస్ట్ అండి. కలర్స్ చాలా బాగుంటాయండి.
చాలా బాగున్నాయండి. అంటే పేస్టల్స్ ఉన్నాయి దీంట్లో, డార్క్స్ ఉన్నాయి, రెండు ఉన్నట్టున్నాయి.
డార్క్ ఉన్నాయి. ఇదిగోండి టూ ఎయిట్.
ఓకే.
అందులో ఇది ఒక డిజైన్ అండి, టూ ఎయిట్లో చిన్న బుట్ట, కమలం బుట్ట అంటారు దీన్ని.
హుహుహు. హుహుహుహు.
ఇదిగోండి కూడా పట్టు లుక్కే వస్తుంది.
ఓకే.
పళ్ళు, బ్లౌజ్ అండి. అంతా కూడా క్వాలిటీ చాలా, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి.
Okay.
Two eight colours, two eight fabric.
Okay.
అందులోనే ఇది ఒక డిజైన్ అండి మట్కాలో.
మట్కాలోనేనా ఇది కూడా?
ఇది మట్కా టసర్ అండి.
ఓకే.
ఇది చూడండి, చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుందండి.
బాగుందండి ఇది, అంటే గ్రాండ్గా ఉంది. ఓకే.
చూడండి బ్లౌజు, శారీ.
ఓకే.
ఇది ఇది వచ్చేటప్పటికి మీకు త్రీ థౌజండ్ అండి.
ఇదెంత అండి ప్రైస్? Three thousand. Okay.
ఇదిగోండి కలర్స్, ఇదిగోండి కలర్స్ చూడండి, ఏ కలర్ ఆ కలరే బ్రహ్మాండంగా ఉంటుంది.
అంటే నాకు తెలిసి ఈ బార్డర్ కూడానండి కలర్ని బట్టి ఇస్తున్నట్టుంది. ఇది కాపర్ వచ్చింది కదా, ఇదేమో మనకి యాంటిక్ లాగా వచ్చింది.
అవునండి, గో యాంటిక్ లాగా వచ్చింది, కలర్ని బట్టి వస్తుంది.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి కదండి శారీస్కి.
అవునండి,
ఓకే. ఒక్కోసారి కొన్ని కొన్ని డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి.
అవును. అదొక డిజైన్ అండి, త్రీ థౌజండ్ అండి.
ఎంత? త్రీ థౌజండ్ అన్నారా? ఓకే. మట్కా టసర్లోనే ఇదొక.
ఇది ఇదొక డిజైన్ అండి.
ఓకే.
ఇది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. ఇది ఇదిగోండి బ్లౌజ్, వర్లీ ప్రింట్స్ అండి.
ఆహాహాహా. వర్లీ ప్రింట్స్ వచ్చినాయి. ఓకే.
చూడండి చాలా గ్రాండ్గా ఉంటాయండి అన్నీ కూడా. ఇంత హడావుడి ఉండదు
మంచిగా అంటే కొత్తగా డిజైన్స్ కావాలి పట్టు శారీస్లో అనుకున్న వాళ్ళు ఊరికే ఏడు వేలు పదివేలు పదిహేను వేలు పెట్టి కొనుక్కునే బదులు ఇలా డిఫరెంట్గా కొనుక్కోవచ్చు.
అన్న వాళ్ళకి సెట్ అవ్వదు, నచ్చిపోదు. ఇంకా అవునండి,
ఇప్పుడు అందులో పండగలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి.
అవును. చూడండి ఇది ఇవన్నీ కూడా three thousand two hundred colours, ఇవన్నీ కూడా కలర్స్ అండి అందులో.
Okay.
ఇదిగోండి అందులో ఇది ఒక డిజైన్, ఇది కూడా అంతే త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
ఓకే.
చాలా సాఫ్ట్గా ఉంటుంది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
అవును.
బ్లౌజ్ బ్లౌజ్ చూడండి సూపర్ ఉంది.
ఓకే.
ఇవి అందులో కలర్స్ కలర్స్ అండి. ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
చాలా స్టాక్ తెచ్చారు పండక్కి కదా, బోల్డ్ స్టాక్.
అవునండి.
అసలు ఎన్ని వీడియోస్ చేసినా సరిపోయేటట్లేవు.
ఆహా. మీరు ఉంటానంటే ఇంకా తెల్లవారులు ఇంకో రెండు వీడియోలు చేస్తాం. అదే మరి సార్ ఒప్పుకోరు కదా అక్కడ ఆయన.
<laughs>
అది
వీళ్ళు కాదుగా, ఇప్పటికే చాలా చేసాం.
అది
ఇంకా చేస్తే ఇంకా చాలా ఉన్నాయి కానీ మనకి ఓపిక ఉండాలి.
అది ఇది చూడండి, ఇది టస్సర్లోనే సెమీ మట్కా టస్సర్లోనే కాంజీవరం స్టైల్ డిజైన్ అండి ఇది.
ఓకే. ఓకే.
చూడండి సేమ్ ఈ పట్టు శారీలా ఉంటుంది, ఎంత బాగుందో చూడండి.
చాలా బాగుందండి.
ఇదిగోండి అందులో Colours two hundred అండి.
ఎంత? Three thousand two హండ్రెడా?
బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
దీని దానికి
ఇందులో చూపించేయండి. ఇది ఓపెన్ చేసాం కదా, ఇదిగోండి ఇలాగొచ్చింది.
ఇదిగోండి బ్లౌజ్ ప్లెయిన్.
ఓకే,
అందులో కలర్స్ అన్నీ కూడా గ్రాండ్గా ఉంటాయండి.
గ్రాండ్గా ఉంటాయి.
ఎక్కడ కొన్నారు అన్నట్టుగా ఉండాల్సింది డిజైన్స్ అన్నీ కూడా
అందులోనూ అన్నీ కూడా కొత్త డిజైన్స్ అండి.
కొత్త డిజైన్స్ అండి. ఇవన్నీ మనకి ఎక్కడ కూడా దొరికే కాదు ఇవి.
ఇవన్నీ మట్కా టసర్ అంటారా?
అంతా మట్కా టసర్ అండి.
ఆహాహాహా.
మట్కా టసర్ లాస్ట్ బట్ లీస్ట్. ఇదిగోండి, ఇది మూడు వేల ఐదు వందలు అండి. ఇది చాలా బాగుంటుంది.
ఆహాహాహా. డిఫరెంట్ లుక్ కావాలి అనుకున్న వాళ్ళకి మంచి ఆప్షన్స్.
అవునండి, మూడు ఐదు.
ఓకే
ఇదిగోండి ఇందులో కలర్స్.
ఓకే,
మరి బ్లౌజ్ ఎలా ఉందని అడగలేదుగా మీరు, చూపించేశారా?
నేను చూపించాగా ఆల్రెడీ. ఇదిగో ఇది ఇలా తిప్పి చూపించేశాను.
ఆహా, చూపించేశారా? అదే ఇదిగోండి బ్లౌజ్ త్రీ ఫైవ్.
ఓకే
ఇదిగోండి కలర్స్, ఇదిగోండి colours three five.
Okay.
Last special అండి, రేటు తక్కువ అందం ఎక్కువ.
ఆహాహా.
టూ థౌజండ్ వన్ హండ్రెడ్ మట్కా టసర్లోనే.
ఆహా.
ఇదిగోండి two thousand one hundred.
okay,
పళ్ళు
ఇది బ్లౌజ్ ఇచ్చారేమోనండి.
బ్లౌజ్ అండి, ఇది ఇది బ్లౌజ్, పళ్ళు టూ వన్ అండి.
బాగా ఇచ్చారు బ్లౌజ్. బ్లౌజ్ వల్ల శారీకి లుక్ వస్తుంది.
చూడండి ఎంత అందంగా ఉందో.
ఆహాహాహా.
అందులో ఇదో కలరు, ఇదో కలర్, సేమ్ ఒకటే కలరు. ఇదిగో two one complete అండి.
Okay okay
ఫెస్టివల్ ఐటమ్ అంతా వచ్చేసింది.
okay ఓకే ఓకే.
అది.
ఫ్యాన్సీలో ఎన్ని వెరైటీస్ చూపించారో, ఎన్ని వెరైటీస్ అనే కంటే కూడా మంచి మనము ఫెస్టివల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. పండగకి ఏంటంటే అందరం కూడా మంచి కాస్ట్లీ శారీసే కొనుక్కోవాలనుకుంటాము. సో కాస్ట్లీ శారీస్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చూపించారండి. మట్కా టసర్ అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. అందులో కూడా మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చూపించారు. అవొకటి క్రేప్లో చూపించారు, బనారస్లో చూపించారు, అండ్ మనకి మష్రూమ్ సిల్క్లో చూపించారు. అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఒకవేళ ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. మనం ఏంటంటే వీడియోస్లో సరిపోవట్లేదని చెప్పి కొంతవరకు అయితే చూపించాం. అంటే మన దగ్గర ఏం ఐటమ్స్ ఉంటాయని ఒక ఐడియా కోసం మాత్రమే చూపించామండి. ఇంకా మీరు షాప్ని విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. సో దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి, రాలేని వాళ్ళైతే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఒకవేళ నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.